హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswara. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ మలై కాజా చేసి చూపించబోతున్నానండి. మనకి హోలీ వస్తుంది కదా, ఎక్కువగా స్వీట్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ మలై కాజా అనేది ప్రిపేర్ చేసి చూసారంటే భలే జ్యూసీగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోయేటట్టు వస్తాయండి. చాలా బాగుండిద్ది ఈ స్వీట్ అనేది. మరి ఇప్పుడు ఈ స్వీట్ తయారు చేయడం కోసం ఇలాంటి ప్యాన్ కానీ లేదా అడుగు మందంగా ఉన్న గిన్నెని కానీ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వాటర్లో కొద్దిగా తడుపుకొని తీసుకోవాలండి ఈ ప్యాన్ని. అప్పుడే మనం పోసిన పాలు అడుగంటకుండా గిన్నెకి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఒకసారి నీళ్ళతో తడిపేసి స్టవ్ పైన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అర లీటరు చిక్కటి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. వెన్న తీయని పాలని ఒక అర లీటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా పోసుకొని మంటని లో టు మీడియంలో పెట్టుకుంటూ కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ పాలంతా కూడా బాగా దగ్గర పడాయి కోవాలాగా రెడీ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనకి పాల మీద మేగడ కట్టకుండా ఆ మేగడను కూడా పాలల్లో ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ సైడ్లు ఇలా అంటుకున్నట్టు ఉండేది కదా, అది కూడా పాలల్లో కలుపుకుంటూ కంటిన్యూస్గా కలుపుకోవాలన్నమాట. పాలు ఎక్కడ అడుగంటకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ పాలని కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవటమే కొద్దిగా టైం పట్టిద్దండి. తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా తొందరగా అయిపోద్ది అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి ఈ స్వీట్కి కూడా. ఈ పాలు బాగా దగ్గర పట్టడానికి 10 నుంచి 15 నిమిషాల పాటు టైం అయినా పట్టిద్దండి. ఇదొక్కటే కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఇలా మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కోవా అనేది ఇలా కొద్దిగా లూజుగా రెడీ అవ్వాలన్నమాట. ఇది కొద్దిగా చల్లారితే ఇంకొద్దిగా గట్టిపడిద్ది. అందుకని ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని వేరే గిన్నెలోకి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి పంచదార అంతా కూడా కరగనివ్వాలి. పంచదార ఇలా కరుగుతున్నప్పుడే ఇందులోకి 2 యాలకులని కచ్చపచ్చగా దంచుకొనైనా లేదా అంటే కొద్దిగా యాలకుల పొడైనా సరే వేసుకోవచ్చు. అలాగే స్వీట్ మంచి కలర్లో కనిపించడం కోసం కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఈ ఫుడ్ కలర్ బదులు కావాలంటే మీ దగ్గర కుంకుమ పువ్వు ఉండా కూడా వేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసి పాకం అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి జిగురు పాకం వస్తే సరిపోద్దండి. మనకి చేతికి అంటుకున్నట్టు జిగురు జిగురుగా ఉండిద్ది కదా, ఇలా జిగురు పాకం వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా కోవా కూడా చల్లారిద్దండి. ఇందాక మనం కోవా చేసినప్పుడు కొంచెం లూజుగా ఉంది కదా, ఇప్పుడు చల్లారినాక చూపిస్తున్నాను చూడండి, ఇలా గట్టిగా అయిద్ది. అందుకనే కొంచెం లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కోవాలోకి ఒక అరకప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. ఈ మైదా పిండిని అంతా కూడా ఒకేసారి వేయకుండా ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే చిన్న స్పూన్ తోటి ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని కోవాలో పిండి అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మిగిలిన మైదా పిండిలో నుంచి మరో 2 స్పూన్ వేసుకొని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇందులోకి ఇంకా మనం వాటర్ కానీ పాలను కానీ ఏమీ వేసే పని లేదు. పిండి కూడా మనకి చేతికి అంటుకోదనమాట. మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాం కాబట్టి చేతికి కూడా అంటుకోదు. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి పిండిని నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత మనకి కావాల్సినంత సైజులో ఈ పిండి ముద్దను తీసుకొని రౌండ్గా ఇలా బాల్లాగా చేసుకొని మధ్యలో ఇలా ఏలుతోటి నొక్కినట్టు అనేసి పెట్టుకోవాలి. ఇలాగే కోవానంతా కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసినవన్నీ కూడా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకొని ఒక అర నిమిషం పాటు అలా వదిలేసేయాలి. అప్పుడు కొద్దిగా ఫ్రై అవుతాయి కదా, వాటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జాముల కన్నా కూడా కొద్దిగా ముదురు రంగు వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే ఆయిల్ బదులు నేతిలోనైనా సరే వీటిని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మంట లోటు మిడిలో పెట్టుకుంటూ ఇలా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పంచదార పాకం గిన్నెని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ కాజాలన్నింటినీ కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ పాకంలో ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెకి మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు ఈ పాకం అంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. నేనైతే ఈ స్వీట్ని ఫస్ట్ టైం తిన్నానండి. పాకం అంతా కూడా పీల్చుకొని భలే సాఫ్ట్గా జ్యూసీగా నోట్లో అలా కరిగిపోయింది. పాలతో చేసుకున్నాం కాబట్టి కమ్మగా కూడా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి.